ఒకటి, ఏ నట్స్ మంచిగా పిక్క బలానికి నేను రోజు తింటానో అవి ఒకసారి చెప్తాను. రెండోది, మెట్లెక్కి దిగటం అనేది పిక్క బలానికి, కాళ్ల బలానికి ఎంత ఉపయోగపడుతుందో. ఇప్పుడు గుంజీళ్ళు తీస్తానని నేను చెప్తా, రోజుకు 50-100 సింపుల్గా చేసేసుకుంటూ ఉంటా కాళ్ల బలానికి. అదన్నీ చేయలేరనుకోండి, కనీసం మెట్లు. ఈ రెండు నా కాళ్ల సామర్థ్యాన్ని పెంచడానికి అద్భుతంగా ఉపయోగపడి అని నాకు ఎక్స్పీరియన్స్లో తెలుసు కాబట్టి మీ బోటి వారికి ఇన్స్పిరేషన్గా ఇట్లాంటివి చెప్తే మీ కాళ్ల బలం కూడా పెరుగుతుందని చెప్పబోతున్నాను. మొట్టమొదటిది విత్తనాలు. నేను రోజునండి సంవత్సరంలో 10 నెలలన్నా సరే పచ్చి వేరుశనకాయలు మార్కెట్లో దొరుకుతాయి. దొరికినప్పుడు కంపల్సరీ వాటిని ఒలుచుకుని ఇన్ని పప్పులు తింటా. అది మెయిన్. ఒక కప్పుడు వేరుశనగ పప్పులు, పచ్చి వేరుశనగ పప్పులు. దీనితో పాటు బాదం పప్పులు ఒక 30-40 కంపల్సరీగా, పిస్తా పప్పులు, ఇవన్నీ హై ప్రోటీన్వి, నిద్రపుచ్చే hormone, repair cleaning hormone, melatonin బాగా ఉంటుంది అన్ని పిస్తా పప్పులు. ఈ మూడు ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి. గుమ్మడి గింజల పప్పు, ప్రొద్దుతీరుడు పప్పు, విటమిన్ ఈ, ఇది జింక్, బ్రెయిన్కి యవ్వనంగా ఉండటానికి కోసం, యాక్టివ్గా ఉండటం కోసం. ఈ విటమిన్ ఈ, పొద్దుతిరుగుడు పప్పు, జింక్, గుమ్మడి గింజల పప్పు, ఈ రెండు కలిపి అన్నీ ఉంటాయి. ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు లేత కొబ్బరి బొండాల్లో నీళ్లు తాగాక కొబ్బరి ఉంటుంది కదా ఇంతమంది, అది అన్ని మొక్కలు అవకాశం ఉన్నప్పుడల్లా అట్లాంటిది. ఇవి 7-8 ఖర్జూరాలు, 10 ఖర్జూర పళ్ళు పెట్టుకుని వాటితో తినేసేసి, ఏదన్నా ఒక జామకాయ అవకాశం ఉన్నప్పుడు ఒక కాయ తింటాను. సీజనల్గా మామిడి పండు ఉంటే మామిడి పండు, సీతాఫలం అప్పుడు సీతాఫలం, సపోటా దొరికితే సపోటా, అరటి పండు ఉంటే అరటిపండు, ఈ రెండు ఫ్రూట్స్ వాడతా. ఇక మిగతా ఫ్రూట్స్ ఏవి నేను ఇక రకరకాల రోజు 5-6 రకాలు 8 రకాల ఆశ్రమంలో ఉంటాయి, కానీ ఏది తిన్నట్లు.